విద్యుత్తులో కేంద్ర ప్రభుత్వాన్ని మేము ఏదో పోరాటాలు చేసినామని తప్పుడు ఒప్పందాలు ఏమేం చేసిండ్రో, మీటర్లు పెట్టడానికి ఒప్పుకున్న అనుమతులు ఏంటివో అన్ని లెక్కలు తీసి ఇదే సభలో పెట్టి అడుగుతాం కడుగుతాము.
మోడీ అంటాడు, నువ్వు ఖచ్చితంగా ప్రతి బాయికి మీటర్ పెట్టాలి, ప్రతి బోరుకు మీటర్ పెట్టాలంటాడు. నేను చెప్పిన, నేను చచ్చినా సరే పెట్టా అని చెప్పిన. నేను ఇప్పుడిప్పుడే బాగుపడుతున్నా, నేను పెట్టాను. ఏం చేసినారు తెలుసా? 25,000 కోట్ల రూపాయలు కట్ చేసిరు మనకు వచ్చేటువంటి గ్రాంట్ బడ్జెట్. 25,000 కోట్లు, ఒకటి కాదు రెండు కాదు.
మీరు మీటర్ ఫిట్ చేయాల, కానీ బారోయింగ్కి వెళ్ళినప్పటికీ నాకు ఆ పాయింట్ ఆఫ్ బారోయింగ్ కూడా నాకు ఇచ్చేసేయి అని అంటే మీరు ఫిట్ చేయండి, మేము ఎలా ఇస్తాం? మిగతా స్టేట్స్ అన్ని కూడా వెంటనే ఫిట్ చేసి మాకు ఆ బారోయింగ్ కూడా ఇచ్చేయండి అని అడిగారు. ఇచ్చేసాం కూడా చాలా మందికి. నేను ఫినాన్స్ మినిస్టర్ నుంచి చెప్తున్నాను. కానీ కండిషనల్ మేరకి కొంచెం ఎక్స్ట్రా బారోయింగ్ ఇచ్చినప్పటికీ మీ ఆ కండిషన్ ఫుల్ఫిల్ చేయకపోతే మేము ఎలా ఇచ్చేది? మిగతా స్టేట్ చేయలా? మీకు ఒకరికి నేను ఎక్సెప్షన్ ఇవ్వాలా?